రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో దానిమ్మలో బ్యాక్టీరియా వచ్చినప్పుడు చాలామంది రైతులు సాయిల్ అప్లికేషన్ ద్వారా మొక్కకి న్యూట్రియన్స్ ఇవ్వడానికి కానీ, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మొక్కకి న్యూట్రియన్స్ ఇవ్వడానికి కానీ, అదేవిధంగా మరి స్ప్రేయింగ్ ద్వారా మొక్కకు న్యూట్రియన్స్ ఇవ్వడానికి కూడా భయపడతారు. అయితే ఈ వీడియోలో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, బ్యాక్టీరియా వచ్చినప్పుడు మనం soil application, drip irrigation, spraying ద్వారా న్యూట్రియన్స్ ఎందుకు ఇవ్వాలి, ఇస్తే వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఇవ్వకుంటే వచ్చే నష్టాలు ఏంటి అనే విషయాన్ని క్లారిటీగా చెప్పడానికి నేను ఆలోచిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మన గురించి ఆలోచిద్దాం. ఎగ్జాంపుల్, మొన్న కరోనా వచ్చింది. చాలామందికి కరోనా వచ్చిన తర్వాత డాక్టర్లు ఏం చెప్పారంటే, మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి, హై న్యూట్రియన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి chicken, mutton, fish, dry fruits, fruits ఇలాంటి మంచి ఫుడ్ అనేది ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే, సాధారణంగా మనిషికి రోగం వచ్చిన తర్వాత రెసిస్టెన్స్ పవర్ అనేది డౌన్ అవుతుంది. అదేవిధంగా మనిషి బలహీనంగా ఉంటాడు. బలహీనంగా ఉన్న మనిషి త్వరగా కోలుకోవాలంటే, బలహీనంగా ఉన్న మనిషి తొందరగా యాక్టివ్గా లేచి నడవాలంటే, ఆరోగ్యం కుదుట పడాలంటే, ఉన్న వ్యాధి పూర్తిగా వెళ్ళిపోవాలంటే, నయం కావాలంటే మనిషికి ఒక మంచి బ్యాలెన్స్ ఫుడ్ అంటే మంచి బలమున్న ఆహారాన్ని ఇస్తారు. ఇచ్చారు, చాలామంది రికవర్ అయ్యారు, బాగున్నారు. ఈ థియరీని చాలామంది దానిమ్మ రైతులు మిస్ అవుతున్నారు. మరి ఎవరు చెప్తే మిస్ అవుతున్నారో నాకైతే తెలియదు. కానీ మరి మొక్కకి సారీ మనిషికి ఆరోగ్యం బాగాలేనప్పుడు తొందరగా కోలుకోవడానికి ఈ బ్యాలెన్స్డ్ ఫుడ్ ఇస్తాము, హై న్యూట్రియన్స్ ఉన్న ఫుడ్ ఇచ్చి తొందరగా రికవరీ చేసుకుంటున్నప్పుడు ఇదే థియరీని మొక్క విషయంలో ఎందుకు రైతులు అప్లై చేసుకోలేకపోతున్నారనేది నాకు అర్థం కావడం లేదు. కాబట్టి ప్రతి రైతు మిత్రుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ బ్యాక్టీరియా వచ్చినప్పుడు భూమిలో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా న్యూట్రియన్స్ ఇవ్వడం కానీ, పైన స్ప్రేయింగ్ ద్వారా న్యూట్రియన్స్ ఇవ్వడం కానీ, సాయిల్ అప్లికేషన్ ద్వారా బలమైన ఫుడ్ పెట్టడం కానీ ఇది కరెక్ట్ కాదు. అలా ఇస్తే ఇంకా బ్యాక్టీరియా ఎక్కువ అవుతుంది అంటారు. రోగం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలాంటి బలమైన ఫుడ్ ఇచ్చేది ఎందుకు అంటే రోగం నుంచి తొందరగా కోలుకోవడానికి.
లేకుంటే ఏమవుతాడంటే మనిషి ఇంకా అనారోగ్యానికి గురవుతాడు. అలాంటప్పుడు మొక్క విషయంలో ఇదే తీరును అప్లై చేయండి. ఎవరో చెప్పిన విషయాన్ని, ఉచిత సలహాలను విని బుర్రంతా చెడుగొట్టుకొని చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ ప్రాపర్గా ఆ టైంలో ఫుడ్ ఇవ్వరు. ఇప్పుడు బ్లైట్ వచ్చినప్పుడు ప్రాపర్గా మనం ఫుడ్ ఇవ్వగలిగితే, అంటే స్ప్రేయింగ్ ద్వారా, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, సాయిల్ అప్లికేషన్ ద్వారా మనం మంచి ఫుడ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మొక్క అనేది చాలా తొందరగా, అంటే మొక్క స్ట్రెస్లో ఉంటుంది. ఒకటి అనారోగ్యమైన స్ట్రెస్లో ఉంటుంది, రెండవది ఫుడ్ లేక స్ట్రెస్లో ఉంటుంది. ఈ రెండు స్ట్రెస్ల వల్ల మొక్క చాలా నీరసంగా, బలహీనంగా ఉంటుంది. అలాంటి సందర్భంలో మనం న్యూట్రిన్స్ ఇవ్వగలిగితే, అంటే మూడు రూపాల్లో స్ప్రేయింగ్ ద్వారా, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, సాయిల్ అప్లికేషన్ ద్వారా మనం ఫుడ్ ఇవ్వగలిగితే మొక్క త్వరగా కోలుకుంటుంది. ఆ బ్యాక్టీరియా నుంచి కూడా తొందరగా రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ Logic అనేది మిస్ చేసుకొని, ఈ లాజిక్ని ఫాలో కాకుండా చెప్పుడు మాటలు విని ఏదేదే చేసుకొని బ్లైట్ వచ్చింది మేము చెట్లు వీకేసుకుంటున్నాం, బ్లైట్ వచ్చింది మేము కాయలు వీకేసుకుంటున్నామని చాలామంది చాలా రకాలుగా నాకు ఫోన్ చేస్తుంటారు. దయచేసి మీ సొంత ప్రయోగాలు కానీ, ఉచిత సలహాల వల్ల మీరు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, ఉచిత సలహాలు విని మీరు చేసే పనులు కానీ దయచేసి మానుకొని, బ్లైట్ వచ్చినప్పుడు మీరు ఎంత ఫుడ్ ఇవ్వగలిగితే మొక్కకు అంత స్టోరేజ్ పెరుగుతుంది. బ్లైట్ వచ్చినప్పుడు మీరు ఎంత ఫుడ్ ఇవ్వగలిగితే, ఎంత న్యూట్రియన్స్ ఇవ్వగలిగితే మొక్కలో రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఎప్పుడైతే మొక్కలో రెసిస్టెన్స్ పెరుగుతుందో ఆటోమేటిక్గా వ్యాధి కూడా రోజు రోజుకి రోజు రోజుకి కంట్రోల్ అవుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న అపోహలన్నింటినీ తీసివేసి ప్రతి రైతు కూడా ఈ వీడియోలో చెప్పినట్టు సాయిల్ అప్లికేషన్ ద్వారా, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, స్ప్రేయింగ్ ద్వారా మొక్కకు కావాల్సినంత ఫుడ్, సఫిషియెంట్ ఫుడ్ ఇచ్చి బ్లైట్ని కంట్రోల్ చేసుకోవాలని సలహా ఇస్తూ ప్రతి రైతు కూడా దీన్ని పాటించి బాగుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.